ఈ బుల్లి బుల్లి ఫోను, బుజ్జి బుజ్జి ఫోను ఒకరికి ఇండియాలో ఎక్కడున్నా ఫ్రీగా గెలుచుకోవచ్చు అని వీడియో చేసాం. సో లైవ్లో ఈ బుల్లి బుల్లి ఫోను, బుజ్జి బుజ్జి ఫోను ఎవరైతే ఐదుగురికి షేర్ చేసి ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళల్లో ఒకరికి లక్కీ డ్రా ద్వారా ఇస్తాం. అండ్ కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా ఇదిగో అందరి కింద నుంచి ఓపెన్ చేసి పెట్టాను కామెంట్స్ కూడా. సో ఎవరికి వస్తుంది అనేది అయితే నేను చెప్పలేను కామెంట్స్లో. మీరు కరెక్ట్గా ఎవరైతే గెస్ చేసి మన ఫేస్బుక్, మన ఇన్స్టాగ్రామ్, మన యూట్యూబ్ని ఫాలో చేస్తూ ఎవరైతే యాక్టివ్గా, ఎవరైతే ఫస్ట్ ప్రయారిటీగా పెడతారో, ర్యాండమ్గా ఎవరైతే పెడతారో ఫస్ట్ వాళ్ళకి ఈ మొబైల్ ఫ్రీగా వస్తుంది. అండ్ ఒకసారి చూడండి, ఇక్కడ చిన్న హోల్ పెట్టా. ఈ హోల్లో నుంచి ఏదైతే ఒక కాయిన్ కింద పడుతుందో ఆ నెంబర్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి ఈ బుల్లి బుల్లి ఫోన్, బుజ్జి బుజ్జి ఫోన్ ఎక్కడున్నా కొరియర్ చేయబడుతుంది. ఎక్కడున్నా, ఇండియాలో ఎక్కడున్నా కొరియర్ చేయబడుతుంది. లేదు దగ్గరుంటే మా షాప్ దగ్గరకు వచ్చి తీసుకుపోవచ్చు. ఒకసారి చూడండి. సో లక్కీ డ్రా ఇంతమందికి ఇండియాలో ఎవరు కూడా ఇలా తీసుండ్రు. సో వాళ్ళ చేత్తో తీసుంటారు. ఫస్ట్ టైం ఏ నెంబర్ వస్తుందో తెలియకుండా తీసాం. 49 నెంబర్ వచ్చింది. 49. ఒకసారి చూడండి క్లియర్గా కూడా మళ్ళీ 49. సో ఈ నెంబర్ని ఎవరు కామెంట్ చేశారో చూద్దాం. ఖచ్చితంగా మమ్మల్ని ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టా కానీ ఖచ్చితంగా 100% ఫాలోవర్ అయి ఉండాలా. ఫాలో కాకపోతే నెక్స్ట్ పర్సన్కి ఇస్తాం. ఒకసారి చూడండి, 49 49 49 49 49 6 2 34 94 38 44 45 46 47 40. Insta gang follow back. So ఇతను ఫాలో చేస్తున్నాడు మమ్మల్ని. సో ఇతనికైతే లక్కీ డ్రాలో ఈ బుల్లి బుల్లి ఫోన్, బుజ్జి బుజ్జి ఫోన్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. సో ఇతనికి ఇప్పుడే చూడండి, mobile winner SURENDRA MOBILES.
చూడండి, ఇతనికి మెసేజ్ చేయడం జరుగుతుంది. ఇతని కనుక కాల్ చేస్తే మనం ఇతనికి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని మోర్ అప్డేట్స్ కావాలనుకుంటే ఇప్పుడే మా ఇన్స్టాగ్రామ్, మా యూట్యూబ్, మా ఫేస్బుక్ ఫాలో కండి. అండ్ ఇంతకు మించి లక్కీ డ్రా కానీ, ఇంతకు మించి ఫోన్స్ కానీ ఫ్రీగా కావాలా, ఐఫోన్ లాంటి ఫోన్ నీకు ఫ్రీగా కావాలా? సో ఈరోజు మళ్ళీ ఇంకొక గివ్ దానిలో కూడా పాల్గొను. మినిమం అయితే 5 మందికి ఖచ్చితంగా షేర్ చేసి ఉండాలి, share చేసి ఉండాలి.
Mobile, Samsung mobile give away.
So iPhone
Samsung చూపించండి.
Samsung S25 Ultra 17 Pro Max ఫ్రీగా కావాలా? సో ఇప్పుడే గివ్ అవే స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ప్రతి ఒక 2 రోజులకి 3 రోజులకి ఒక గివ్ అవే ఉంటుంది ఖచ్చితంగా. ఒకసారి చూడండి, iPhone 17 Pro Max, iPhone 17 Pro Max give away ఈ రోజు ఉంటుంది. సో తర్వాత Samsung S25 Ultra, Samsung S25 Ultra give away కూడా ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి ఫోన్స్ మీకు ఫ్రీగా గెలుపొందాలి, ఫ్రీగా కావాలనుకుంటే ఖచ్చితంగా మా ఫాలోవర్ అయి ఉండాలా, మమ్మల్ని ఫాలో చేస్తుండాలా. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా 5 మందికి షేర్ చేస్తుండాలా. 1 నుంచి 99 లోపు ఏదో ఒక నెంబర్, నీకు నచ్చిన నెంబర్ కామెంట్ చేయాలా. ఆ కామెంట్ చేసినప్పుడు కనుక మీకు ఇదే నెంబర్ వచ్చిందంటే మీ ఇష్టం, మీరు ఏమైనా కామెంట్ చేసుకోండి, దానికి no limit, unlimited comments. So మీకు ఇప్పుడు లక్కీ డ్రా తీసాం, 49 వచ్చింది. మీరు 49 నెంబర్ కనుక పెట్టుంటే మీకు ఈ మొబైల్ ఫ్రీగా రావచ్చు, అదృష్టం మీది. సో చాలా మంది అయితే కామెంట్లో 49 పెట్టలా, చూశారు అతను 49 పెట్టాడు, 49 అతనికి విన్నర్ అయ్యాడు. సో మీరు కూడా ఇలా కావాలనుకుంటే ఖచ్చితంగా SURENDRA MOBILES follow అవ్వండి. అండ్ మాకు ఫేస్బుక్ ఉంది, ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఉంది, ప్రతి ఒక్క దాంట్లో ఫాలో కండి. అండ్ ఫాలో అయిన తర్వాత ఇలా మీకు SURENDRA MOBILES నుంచి మొబైల్ ఫ్రీగా అయినప్పుడు మీ అడ్రస్, మీ డీటెయిల్స్ పెట్టండి, కొరియర్ చేస్తాం. ఎటువంటి సింగిల్ రూపీ తీసుకోకుండా ఈ మొబైల్ని మీరు మీ ఇంటికి డెలివరీ కూడా వస్తుంది. తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. ఖచ్చితంగా లైవ్ చూస్తున్నారా? లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మినిమం ఈ లైవ్ని 5గురు ఫాలో చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కావాలనుకుంటే మా యూట్యూబ్ బయోలో లింక్ పెడతాను and Facebook live bio link పెడతాను, అన్నీ కూడా ఫాలో అవ్వండి. Thank you.